పాపభూయిష్టమైనటువంటి స్థితిలో పడి కొట్టిమిట్లాడుతూ పాపపు దాస్యపు కాడి కింద నలిగిపోతూ పాపపు దాస్యపు శృంఖలములలో చిక్కి నశించి నరకాగ్నికి దిగజారిపోతున్న మానవాళిని విడిపించి నిజమైనటువంటి స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించగల ఏకైక సాధనం సత్యం. దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి సత్యాన్ని చేర్చుకుని చేర్చుకుని నిజమైన విడుదల పొంది నిజమైన స్వాతంత్ర్యాన్ని పొంది నీతి రాజ్యానికి వారసులవ్వాల్సింది పోయి చేర్చుకోవటం మానేసి అడ్డగిస్తున్నారు సత్యాన్ని. అడ్డగిస్తున్నారు సత్యాన్ని. ఏమని అడ్డగిస్తున్నారు అంటే, యేసయ్య మా దేశం దేవుడు కాదు అనేవాళ్ళు ఉన్నారు కొందరు. సర్వసాధారణంగా మనం వినేటువంటి మాటల్లో ఇది కూడా ఒకటి. యేసయ్య అమెరికా వాళ్ళ దేవుడండి అంటారు. యేసయ్య అమెరికా వాళ్ళ దేవుడా? ఈ ఒక్క మాటతో కొందరు సత్యాన్ని చేర్చుకోకుండా అడ్డగించేస్తున్నారు. అమెరికా వాళ్ళ దేవుడా ప్రభు? అమెరికా వాళ్ళు విమానంలో తీసుకెళ్తుంటే పొరపాటున ఎద్దు మైలారంలో పడ్డాడా? పడినప్పుడు వీళ్ళేమన్నా చూశారా? ఏదో తోచినట్లు పెద్దవాళ్ళు అంటారు, కాళిదాసు కవిత్వం కొంత, వీళ్ళ పైత్యం కొంత అని. వాళ్లకు తోచినట్లుగా మాట్లాడుతూ అమెరికా వాళ్ళ దేవుడు అంటారు చాలామంది. అయితే వాక్యం ఏం చెబుతుంది? యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని ఉంది. అందరికీ అనుందా? అమెరికా అనుందా? అందరికీ అనుంటుంది. ఇప్పుడు అందరికీ అనుంటే చాలామంది ఏమంటున్నారు? అమెరికా అంటున్నారు. వాళ్ళు అలా అనటానికి కారణం ఏమిటో తెలుసా? వాళ్ళు పూర్తిగా ప్రభువుని గూర్చిన అవగాహన కలిగి లేరు. పూర్తిగా కలిగి లేరు అంటే అర్థం ఏమిటి? కొంతవరకు అవగాహన కలిగి ఉన్నారు. ఎంతవరకు కలిగి ఉన్నారో తెలుసా? అసలు వాళ్ళు ఎంతవరకు ప్రభువుని గురించి తెలుసుకుంటున్నారంటే, ఉదాహరణకు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనేటువంటి మాట యేసయ్యను గూర్చిన పరిపూర్ణమైన వివరణ అని మనం అనుకుంటే, ఈ పరిపూర్ణమైన వివరణలో వీళ్ళు ఎంతవరకు తెలుసుకుంటున్నారంటే, యేసుక్రీస్తు ఆ అక్కడితో ఆపేస్తున్నారు. అందరికీ ప్రభువు అనేదాకా తెలుసుకోవట్లా. యేసుక్రీస్తు ఆ ఆ అంటే మాకు అర్థమైపోయింది, ఆ అంటే అమెరికా అంతే. ఉదాహరణకు చెప్తున్నాను, అక్కడ వరకే తెలుసుకుంటున్నారు. ఆ వరకు ఒక అక్షరాన్ని బట్టి ఏ విషయాన్నైనా అంచనా వేయొచ్చా? వేయకూడదు. వెనకడికొకడు ఒక అక్షరం చూసి బస్సు ఎక్కాడటండి.
ఒక అక్షరం చూసి బస్సు ఎక్కాడట. జరిగిన విషయం ఇది. పశ్చిమ గోదావరి జిల్లాలో నిడదవోలు అనేటువంటి పట్టణానికి సమీపంలో ఉన్న రాయమెట్ల అనేటువంటి గ్రామానికి చెందిన కుర్రాడికి, అదే పశ్చిమ గోదావరి జిల్లాలో వ్యాపార కేంద్రంగా విరాజిల్లుతున్నటువంటి తాడేపల్లి గూడానికి చెందినటువంటి అమ్మాయికి పెద్దలు నిశ్చయించగా వివాహం జరిగింది. వివాహ అనంతరం అటు ఇటు ఇటు అటు తిరుగుళ్ళు అయ్యాయి. తిరుగుళ్ల తరువాత అమ్మాయిని తాడేపల్లిగూడెంలో అట్టు పెట్టుకుని అబ్బాయిని రాయమెట్ల పంపించేశారు. వాణ్ణి పంపేసిన రెండు రోజులకు ఫోన్ చేశారు అత్తవారు, ఇదిగో బయలుదేరి వచ్చాయి అని. ఇక అత్తగారింటికా నుండి ఫోన్ వచ్చిందంటే మామూలుగా ఉంటుందా? పెళ్ళయిన కొత్తలో వద్దురా బాబు అన్న వెళ్ళిపోతూ ఉంటాడు వీడు. ఇంకా అత్తగారింటికా నుండి ఫోన్ వచ్చేసరికి అత్తర కొట్టుకు రెడీ అయిపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే సెంటు కొట్టుకుని సెంటర్కి వచ్చేసాడు. ఆటో ఎక్కాడు, నిడదవోలు బస్ స్టాండ్కి చేరుకున్నాడు. వీడు తాడేపల్లిగూడెం వెళ్ళాలి. తాడేపల్లిగూడెం వెళ్ళాలంటే తాడేపల్లిగూడెం బస్ ఎక్కాలి. వీడికి చదువు రాదు, చదువు రాదు కానీ బండ గుర్తుల జ్ఞానం ఉంది వీడికి. బండ గుర్తుల జ్ఞానం, ముద్దంకి జ్ఞానం అంటారు దాన్ని. బండ గుర్తుల జ్ఞానం ఉంది వీడికి. వీళ్ళ అత్తోరిది తాడేపల్లిగూడెం కనుక తా గుర్తుపెట్టుకున్నాడు వీడు. గుర్తుపెట్టుకుని బస్ స్టాండ్లో చూస్తున్నాడు, తా తా అని చూస్తున్నాడు. ఈ లోపల తాడిమళ్ళ బస్సు వచ్చింది. అటు కోరుమావిడి సైడ్ తాడిమళ్ళ అన్న ఊరు ఉంటుంది, నిడదవోలు నుండి వెళ్ళాలి అది. తాడిమళ్ళ బస్సు వచ్చింది, చూశాడు. తాడిమళ్ళలో మొదటి అక్షరం ఏమిటి? తా. తాడేపల్లిగూడెంలో మొదటి అక్షరం ఏమిటి? తా. వీడికి ఎంతవరకు తెలుసు? తా. వీడు ఆ బోర్డు మీద ఏం చూశాడు? తా. తా చూసి తైక్కుమని ఎక్కేశాడు. ఎక్కేసి మంచి వాటమైన సీట్లో కూర్చున్నాడు. ఈ లోపల చాలామంది ఎక్కారు, బస్సు ఫిలప్ అయిపోయింది. బస్సు నిండిన తర్వాత బస్సు బయలుదేరింది. వెనకాల నుండి కొట్టుకొస్తున్నాడు. ఏంటి? టికెట్లు. ఏ టికెట్ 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 అని వస్తున్నాడు. ఈ లోపల bus stand centre, Ganapathi centre ఏంటి దాటుకుంటూ వెళ్ళిపోతుంది బస్సు. ఏ టికెట్ టికెట్ అని వీడి దగ్గరికి వచ్చి ఏ టికెట్ అన్నాడు వీడు కండక్టర్. వెంటనే వీడు తాడేపల్లిగూడెం ఒకటి ఇవ్వండి అన్నాడు. వెంటనే కండక్టర్ గారు అన్నారు, ఎవరు చెప్పారు బాబా నీక? పశ్చిమ గోదావరి జిల్లా మాండలికం ఇలాగే ఉంటుంది. ఎవరు చెప్పారు బాబా నీక? తాడేపల్లిగూడెం బస్సు కాదు ఇది, తాడిమళ్ళ బస్సు అన్నాడు. ఇప్పుడు అంతమంది ముందు ఏమైపోయాడు? షేమ్ అయిపోయాడు. షేమ్ అయిపోయి కవర్ చేసుకుంటాక ఏమంటున్నాడు తెలుసా? చూసేక్కాం చదివేక్కాం అంటున్నాడు. ఇదేమిట్రా చూసెక్కడం ఏమిటి, చదివెక్కడం ఏమిటి? ఇది తాడేపల్లిగూడెం బస్సు కాదు, తాడిమళ్ళ బస్సు అన్నాడు కండక్టర్. మళ్ళా వీడు కవర్ చేసుకుంటాక ఏమంటున్నాడు తెలుసా? బోర్డు మార్చేసావేమో వీడు మళ్ళీ.
ఎదురుదాడి చేస్తున్నాడు వీడు. ఇంకా కండక్టర్ గారికి కడుపు తగలడిపోయి, ఒరే బాబు, ఈ బస్సు ఏ రూట్లో ప్రయాణిస్తుందో, ఏ సమయంలో ఎక్కువ ఉంటుందో నాకు బాగా తెలుసు, నేను దీని మీద ఉద్యోగం చేస్తున్నాను, నువ్వు నాకు చెప్తావంటే బోర్డు మార్చడం గట్టా జరగలేదు, చూసి ఎక్కాను చదివి ఎక్కాను అంటున్నావు కాబట్టి మళ్ళా ఒకసారి చూసి చదివి ఎక్కిది కానీ ఏ అని బస్సును ఆగేలాగా చేసి వీడిని దిగేలాగా చేసి, వీడు దిగిన తర్వాత ఇప్పుడు చదవరా రైట్ రైట్ అని చెప్పి వెళ్ళిపోయాడు. అర్ధాంతరంగా తిమ్మరాజుపాలెం దాటకి దించేశారండి అండి. మళ్ళీ అక్కడ నుండి వాడు నిడదవోలు బస్ స్టాండ్కి రావాలి, లేకపోతే కుదరదు. రావాలంటే ఆటోలన్నీ నిండిపోయి వస్తున్నాయి. ఎవరిని లిఫ్ట్ అడుగుదామన్నా బళ్ళు ఖాళీ లేవు. పోనీ ఆటోలో ఇరుక్కెక్కుదామా అంటే వీడు తెల్ల బట్టలు వేసాడు, పెళ్లి బట్టలు. మరి ఆ నాలుగు రోజులు మెరిసిపోతారు కదండి, తర్వాత తెలిసిపోతారు. కానీ ఆడు వాచి గిచ్చి పెట్టి ఎవడో దుబాయ్ నుండి తెచ్చిన అత్తర కొట్టేసుకున్నాడు. కనుక ఆ ఎక్కితే చొక్కా నలిగిపోద్దేమో, వాళ్ళ చెమటకమ్మ నాకు అట్టుకుపోద్దేమో అనుకున్నాడేమో, నడక మొదలెట్టాడు. నడిచి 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 విసిగి వేసారిపోయి ఆ ఎండ దెబ్బకి కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా వడదెబ్బ తగిలిన ఉడతలాగా అయిపోయాడు. మొత్తానికి నిడదవోలు బస్ స్టాండ్కి చేరుకున్నాడు. నిడదవోలు బస్ స్టాండ్కి చేరుకున్న తర్వాత కూర్చోవటానికి సిమెంటు దిమ్మలు లాంటివి ఉంటాయి. కూర్చున్నాడు. కూర్చుని అక్కడికి దగ్గరలో కుర్రాన్ని చూశాడు. బాబు ఇటు నిన్నే, తాడేపల్లిగూడెం బస్సు వచ్చిందా? తాడేపల్లిగూడెం బస్సు వస్తే కొద్దిగా నాకు చెప్పండి, నేను తాడేపల్లిగూడెం వెళ్ళాలి అని అడుగుతున్నాడు. అదేదో ముందే అడిగితే ఇన్ని తిప్పలు ఉన్నాయి వీడికి లేవు. కానీ అడగడు, ఏ ఎక్కడ తక్కువైపోతామా అని ఫీలింగ్ వీడికి. అదేదో ముందే అడగొచ్చుగా, ముందే అడిగి తెలుసుకో మేలైన మార్గమేదో. దేవునికి మహిమ కలుగునుగాక. మేలైన మార్గమేదో ముందే అడిగి తెలుసుకో. నువ్వు అడిగి తెలుసుకుంటావనే బస్టాండ్లో సమాచార కేంద్రం పెట్టినట్టు నీ కొరకు దేవుడు దైవ సేవకుణ్ణి పెట్టాడు ఈ ప్రాంతంలో. స్తోత్రం చెప్పండి. నువ్వు అడిగి తెలుసుకుంటావనే పాతిక సంవత్సరాలుగా దేవుడిక్కడ సంఘ పరిచర్యను కొనసాగిస్తున్నాడు. స్తోత్రం. నువ్వు అడిగి తెలుసుకుంటావనే నీ కొరకు దేవుడు తన ఆలయాన్ని కట్టించారు నీ ప్రాంతంలో.